తల్లి కాబోతున్న భార్య లావణ్య కోసం స్పెషల్గా వంటలతో వంటగదిలో రామ్ చరణ్ తీరులో మారిపోయిన వరుణ్ తేజ్. ఇప్పటికే నెలలు నిండిన లావణ్య తన పనులు తను చేసుకోవడం ఎంతో కష్టంగా మారిపోయింది. అందుకే వరుణ్ తేజ్ ఏకంగా షూటింగ్ సెట్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి తనకి ఎంతో ఇష్టమైన పిజ్జాని అయితే వంటగదిలో ప్రిపేర్ చేస్తూ వచ్చేసాడు లావణ్య కోసం. ఇది నాకు మొదటిసారి వంటగదిలోకి వెళ్ళడం, కానీ నా భార్య లావణ్య కోసం అవన్నీ తప్పడం లేదు అంటూ వరుణ్ అయితే ఒక స్వీట్ కొటేషన్తో అయితే ఈ జంటకు సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేసుకున్నారు సోషల్ మీడియా వేదికగా. ఇంకా లావణ్య త్రిపాఠి అయితే మెగా ఇంట అడుగు పెట్టడమే పెద్ద అదృష్టం అనుకుంటే ఇప్పుడు ఏకంగా వరుణ్ తేజ్తో సేవలు కూడా చేయించుకుంటూ మెగా ఇంటి కోడలు అవడమే కాదు, ఇలా తనకి భార్య అవడం కూడా ఎంతో అదృష్టం అంటూ మురిసిపోతూ ఉంది లావణ్య. ఇకపోతే రామ్ చరణ్ ఉపాసన కోసం, చిరంజీవి గారు తన భార్య సురేఖ గారి కోసం, ఇప్పుడు వరుణ్ తేజ్ కూడా ఆ ఖాతాలోకి వెళ్ళిపోయాడు లావణ్య కోసం. ఎంత బ్యూటిఫుల్గా ఉన్న మూమెంట్స్ చూసిన వాళ్ళంతా వీళ్ళలాగే ప్రతి జంట ఉండాలి అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం తల్లి కాబోతున్న భార్య లావణ్య కోసం అయితే వరుణ్ తేజ్ అయితే స్పెషల్గా వంటగదిలో పిజ్జాని అయితే చేస్తూ రావడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడద మీరు ఇక్కడ చూసేయండి.